విఘ్నేశ్వరుడిగిట ఎలుక వాహనమట. అంత పెద్ద స్థూలకాయం ఆ ఎలుక మీద కూర్చుని పోతుంటే అదేమో కీచు కీసు అని మనం ప్రసిద్ధార్థంగా తీసుకుంటే అటువంటి తేడా వస్తుంది. కానీ అక్కడ వాస్తవం చూసుకుంటే చాలా సరిగా ఉంటుంది. విఘ్నేశ్వరుడు అంటే ఏమిటంటే విఘ్నములన్నీ మనమే కల్పించుకుంటున్నాం అని చెప్పాం. ఎట్లా కల్పించుకుంటున్నాం? విషయ దృష్టి బయట దృష్టి ఉండేటప్పటికీ విఘ్నములన్నీ మనమే కల్పించుకుంటున్నాం. అది మనకు ఎట్లా కనిపిస్తుందంటే మూషిక వాహనం అన్నారు. వాహనం అంటే వహ ప్రాపణి అంటే పొందింది. అంటే విఘ్నేశ్వరుని మనం ఎట్లా పొందుతున్నాం అంటే మూషికంలాగా పొందుతున్నామట. ముషస్తేయే ధాతు, తే అంటే దొంగ అని, అంటే దొంగలాగా దోచుకుని మనం అడ్డంకులు తెచ్చుకుంటున్నాం, విఘ్నాలు తెచ్చుకుంటున్నాం. బయట తిరిగే వాళ్ళందరికీ కూడా విఘ్నాలన్నీ ఎట్లా వస్తున్నాయి? కావాలని దోచుకుని ఏదో బావుకు తిందామని అన్ని దోచుకుంటున్నందువల్ల వాళ్లకు విఘ్నేశ్వరుడు అంటే తనను తాను జయించుట, తన విఘ్నములను తానే బయటికి తీసేసుకోవటం అనేటువంటి ఆ విఘ్నేశ్వర లక్షణం తనకు దొంగతనంగా అబ్బుతున్నది.